సంగం మండలం తరుణవాయి గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో టీడీపీ మండల అధ్యక్షులు భానా శ్రీనివాసులు రెడ్డి నారాయణ వైద్యశాల వారిచే ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. డాక్టర్లు ప్రజలకు ఉచితంగా దంత పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేశారు. అదేవిధంగా ప్రభుత్వ వైద్యశాల డాక్టర్లు పాఠశాలలో మెడికల్ క్యాంప్ నిర్వహించి విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు.
ఇది ఇదా, ఇవి రెండు రూట్ కెనాల్కి వెళ్తాయి. రూట్ కెనాల్ ఓకేనా? అందుకని చెప్పి రూట్ కెనాల్కి కాలేజ్కి రమ్మంటారు. ఇప్పుడు గారెలు ఇది ఇదా, ఇవి రెండు రూట్ కెనాల్కి వెళ్తాయి. Root canal.
ఈరోజు తరుణవాయి గ్రామంలో మన నారాయణ డెంటల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు ఇక్కడ పంటి సమస్యకు సంబంధించి హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సంఘం ప్రభుత్వ వైద్యశాల వాళ్ళు కూడా జనరల్ మెడిసిన్, బీపీ, షుగరు మరియు సీజన్ వ్యాధులైనటువంటి జ్వరము, తలనొప్పి వాటికి కూడా వాళ్ళ స్టాఫ్ కూడా రావడం జరిగింది. ఈ క్యాంప్కి మరి మంచి స్పందన ఉంది. గ్రామంలో ఇప్పుడే ప్రారంభమైంది. ఇంకా కూడా వాళ్ళు 1:30 2 గంటల దాకా ఈ హెల్త్ క్యాంపు వాళ్ళు ప్రతి ఒక్కరికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ పంటి సమస్యల్ని తెలుసుకొని కొంత ఇక్కడ ఉచితంగా చిన్న చిన్న ట్రీట్మెంట్లు వాళ్ళు ఉచితంగా చేస్తారు. ఏదైనా పెద్దవి అయితే ఇక్కడ వాళ్ళు రికమెండ్ చేస్తారు, అక్కడ హాస్పిటల్లో చూపించుకోవచ్చు. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికి కూడా పేరు పేరున నారాయణ వైద్యశాల సిబ్బందికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.